అఖండ విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అమ్మా. తెలుగుదేశం జనసేన కూటమికి మీరందరూ కూడా సహకరించాలి. మేమందరం ఏదైతే రైలు ఎక్కామో మీరు కూడా రైలు ఎక్కాల్సిన అవసరం తప్ప ఉంది. అందరం రక్షించుకోవడానికి ప్రతి ఒక్క రేటు తగ్గాలన్నా, చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ తగ్గాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి.
నేను ప్లేటర్ గారండి.
ఓకే
వచ్చాక తీసామని చెప్తున్నాను.
ఓకే, thank you. అనుకోకుండా మళ్ళీ మీకు పర్సనల్ అటెండెన్స్ మేము వేసింది మీ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేయడానికి. మీ అందరి సహకారం అందరి గురించి అనేది అందరూ కూడా.
ఏలూరు ఎవరు రావాలి? 10 మంది మీ వాడిక ఇక్కడ అంతా ఏరియా. అది అర్థమైందా?
Okay, thank you. వర్ధిల్లాలి జనసేన టిడిపి ఐక్యత. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం. జై బడేటి.
మాతో పాటు మీ అందరూ కూడా ఉంటారు. అందుకే వ్యక్తిగతంగా కోసం తప్పనిసరిగా రాష్ట్ర రక్షణ కోసం ఓటింగ్లో పాల్గొనాలి, ఓటేయాలి, ఓటేయాలి. బాధ్యత కోసం, రాష్ట్ర రక్షణ కోసం వ్యక్తిగతంగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాను. అందరూ కూడా. ఓకే, thank you అమ్మా. విద్యానగర్ రాష్ట్ర రక్షణ కోసం వ్యక్తిగతంగా అందరినీ కూడా కలిసేది అందరూ మీ అందరూ కూడా సహకరించాలి. మన రక్షణ కోసం పార్టీలకు అతీతంగా సహకరించాలి. ఇది ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. అలాగే ప్రతి ఒక్కరిని వాళ్ళని వీళ్ళని లేకుండా ఏలూరు ప్రజానీకం మొత్తాన్ని కలిపేది రాష్ట్ర రక్షణ కోసమే. మీరందరూ కూడా బాధ్యతాయుతంగా ఓటేయాలి, ఎండైనా ఓటేయాలి ఫ్యూచర్ కోసం. లో భాగంగా విద్యానగర్ 10వ రోజు తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలనే ఉద్దేశంతో ప్రతి ఇల్లు కూడా మరి జల్లెడ పట్టినట్టుగా తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా కలవటం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజా రక్షణే ముఖ్యం, ప్రజలందరూ బాగుండాలంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిపించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరికి అదైతే వివరించమన్నారు. బాధ్యతాయుతంగా మేము కానీ జన సైనికులు కానీ ఇవాళ ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కాబట్టి అత్యంత ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సైనికుల్లాగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా చైతన్యం చూపిస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే గంజాయి, మాదక ద్రవ్యాలు ఏ విధంగా పెరుగుతున్నాయి, యువత ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా సమాజం, మంచి సమాజం బాగుండాలి అని అంటే అందరూ కూడా తెలుగుదేశం, జనసేనని గెలిపించవలసిన బాధ్యత అందరూ కూడా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రతి వేదిక ద్వారా కూడా రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ఉమ్మడికి అభ్యర్థులకు వెయ్యండి. ఏదైతే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం రావాలి సమాజంలో అనుకున్నారు అని అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీని గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.